నమస్తే పీర్జాదిగూడ ప్రజలందరికీ నమస్కారం. నేను మాజీ కార్పొరేటర్ ఆఫ్ పీర్జాదిగూడ దొంతిరి హరిశంకర్ రెడ్డి. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అవుటర్ చుట్టూ ఉన్న వాటిని అన్నీ కలుపుతూ ఒక సిటీగా GHMC create చేయడం జరిగింది. దాంట్లో భాగంగా 12 జోన్లను, 60 సర్కిళ్లను, 300 డివిజన్లుగా విభజించడం జరిగింది. 2 డివిజన్లుగా మన పీర్జాదిగూడ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మనం కూడా డివిజన్లకు పెట్టుకోవాలంటే మళ్ళీ మనం ఒక అప్లికేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది, మా ఈ 4 డివిజన్ చేయాలని. దాన్ని ఎలాంటి యాక్సెప్ట్ చేయకుండా ఈరోజు మన పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ఒక సర్కిల్గా నిర్ణయించడం జరిగింది. ఆ సర్కిల్ కోసం ఆర్భాటంగా, అట్టహాసంగా మంచి నేమ్ బోర్డ్స్ ఒక క్రియేట్ చేసి పీర్జాదిగూడ సర్కిల్ అని నిర్ణయించడం జరిగింది. ఈరోజు సడన్గా నిన్నటి రోజున ఒక జీవో తీసుకొస్తూ మన సర్కిల్ క్యాన్సిల్ చేస్తూ బోడుప్పల్లా కలపడం జరిగింది. దీనివల్ల చాలా ఇబ్బందిగా ఏర్పడుతుంది. ఎందుకంటే పీర్జాదిగూడ అనేది ఒక బ్రాండ్గా క్రియేట్ అయింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన మున్సిపల్ కార్పొరేషన్లో భాగంగా పీర్జాదిగూడ ఒక కార్పొరేషన్గా ఏర్పడ్డది. దాంట్లో మంచిగా 26 మంది కార్పొరేటర్లు, ఒక మేయర్తో ఒక చక్కటి పరిపాలన అందించి ఒక మంచి అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తూ పీర్జాదిగూడను ఒక అద్భుతంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా డెవలప్మెంట్ చేస్తూ ఒక అటు డంపింగ్లో కానీ, ఇటు పారిశుద్ధ్యంలో కానీ, ఇటు యూజీడీలో కానీ, ఇటు వాటర్ సప్లైలో కానీ, ఎవ్రీథింగ్ పార్కులలో కానీ అన్ని రంగాలలో పీర్జాదిగూడను ఒక అగ్రగామిగా నిలబెట్టి స్టేట్లో నెంబర్ 1గా, ఢిల్లీలో కూడా మన పీర్జాదిగూడ పేరు మోగే విధంగా క్రియేట్ చేయడం జరిగింది. అలాంటి పీర్జాదిగూడ ఈరోజు ఎక్కడా గుర్తింపు లేకుండా కనుమరుగయ్యే స్థితికి తీసుకొచ్చారు. దానికి ఈరోజు బాధేసి మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే 10 ఇయర్స్ బ్యాక్ పీర్జాదిగూడను గుర్తుపట్టాలంటే ఎక్కడా అని అడిగేవాళ్ళు. అలాంటి పీర్జాదిగూడ ఇవాళ ఇక్కడ పీర్జాదిగూడ ఒకటి ఉంది, ఒక మంచి సిటీ ఉంటుంది, ఒక గ్రీన్ సిటీ ఉంటుందని అందరికీ ఒక గుర్తింపు వచ్చేలాగా క్రియేట్ చేయడం జరిగింది. అలాంటి పీర్జాదిగూడను ఇవాళ అటు జోను కాకుండా ఇటు సర్కిల్ కాకుండా కనీసం పేరునే తీసేసి తీసుకుపోయి బోడుప్పల కలపడం బాధాకరంగా ఉంది. ఎక్కడో ఉన్న వాటి కొన్ని జోన్లలో 6 ఉన్నాయి, కొన్ని జోన్లలో 7 ఉన్నాయి సర్కిళ్ళు, మన జోన్లో మాత్రం 5 ఉన్నాయి. అలాంటి వాటిలో మన సర్కిళ్ళు తీసేసి మళ్ళీ దాంట్లో కలపడం బాధాకరంగా ఉంది. దీనివల్ల కారణం పీర్జాదిగూడ ప్రజలకు చాలా ఇబ్బందికరం కలుగుతుందన్న బాధ. అటు హౌస్ ట్యాక్స్కి కానీ, హౌస్ నెంబర్లకు కానీ, డెత్ సర్టిఫికెటు, ఆయన పుట్టినరోజు సర్టిఫికెట్స్, ఇంకా ఎనీ అవసరాల కోసం ఎన్నో అవసరాలు ఉంటాయి. బోడుప్పల్ అంటే మనకు చాలా దూరం అవుతుంది. ఇక్కడ మంచి వాతావరణం ఉంది, మంచి ఆఫీస్ క్రియేట్ చేయబడ్డది. ఎందుకంటే ఎన్నో లక్షల రూపాయలు కొన్ని వెచ్చించి మనం ఒక మంచి ఆఫీస్ తయారు చేసుకున్నాం. ఆఫీస్ ఇలా మంచి పార్కింగ్ కానీ, పక్కనే పోస్ట్ ఆఫీసు, పక్కనే కోర్టు, పక్కనే పోలీస్ స్టేషను, అటు చెప్పుకుంటూ పోతే మంచి ఫెసిలిటీస్తోని హైవేకు దగ్గరలో మంచి ఆఫీసు ఉంటే అలాంటి సర్కిల్ తీసేసి క్యాన్సిల్ చేయడం బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఈ రేపు పీర్జాదిగూడ ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా, చిన్న శానిటైజ్ ఇబ్బంది ఇక్కడ క్లీన్ అయితలేదు సార్ అని ఒక కంప్లైంట్ ఇద్దామని పోయినా కూడా బోడుప్పల్ ఒక 2 కిలోమీటర్స్ లోపలికి హైవే నుంచి వెళ్ళిపోవాల్సిన ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ముందుగా ఫస్ట్గా స్పందించాల్సింది కాంగ్రెస్ పార్టీ లీడర్సే. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నారు. ఈరోజు మీరు చెప్తే నడిచేది పోయి మీరు అందరూ నిమ్మక నీరెత్తినట్టు సైలెంట్గా ఉండడం బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఇది మీ అందరికీ కూడా తెలుసు, ఇక మా 26 మంది కార్పొరేటర్లకు కూడా తెలుసు ఈ విషయం. ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు, మనకు సర్కిల్ ఉండాలని. కానీ మీరు ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు దయచేసి మీరు అందరూ ఈ ఒత్తిడి తీసుకొని వచ్చి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి దీన్ని ఒక సర్కిల్ క్రియేట్ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే దీన్ని సర్కిల్ చేయకపోవడం వల్ల మన పీర్జాదిగూడకు ఒక ఉన్న బ్రాండ్ను, పీర్జాదిగూడ ఉన్న గౌరవాన్ని, పీర్జాదిగూడ ఉన్న పేరును పోతుంది. సర్కిల్ తీసేయడానికి కారణం ఏంది? పెట్టిన సర్కిల్ను ఎందుకు తీసేయాల్సి వచ్చింది? అది సర్కిల్ ఉంటే ఇబ్బంది ఏముంది? దాంట్లో ఎక్కడో 6 ఉన్నాయి, 7 ఉన్నాయి కదా, మనది కూడా ఉండొచ్చు కదా. ఒక్కసారి ఆలోచించి చేయాలి. మనం బీఆర్ఎస్ ప్రభుత్వం విభజించిందే ఆ రోజు చిన్న బాలక వర్గాలు ఉంటే పబ్లిక్ దగ్గరగా ఉండి మంచి సేవలు అందిస్తూ మంచి సర్వీస్ ఇస్తారని చెప్పి ఆ రోజు ప్రభుత్వం ఆలోచించి ఒక మంచి మార్గంలో పెడితే అలాంటివన్నింటినీ రద్దు చేసి ఇవాళ ఒక్కొక్క 50,000కు డివిజన్గా విభజించి ఇవాళ ప్రజలను 50,000 మందిని ఒక కార్పొరేటర్ చూడాలంటేనే చాలా ఇబ్బందికరమైన విషయం. అయినా పెట్టిన ఇద్దరు కార్పొరేటర్లకు ఒక సర్కిల్ ఆఫీస్ దగ్గరగా ఉంటే ఒక టీపీఓ దగ్గరకు పోవాలి, ఒక పర్మిషన్ అప్లై చేసుకున్నామంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా దయచేసి అధికారంలో ఉన్న వ్యక్తులు ఎవరైనా తన శక్తి వంచన లేకుండా కృషి చేసి తేకరా లేకపోతే మాత్రం అపాసు పాలు కావాల్సి వస్తుంది. దయచేసి ఇలాంటి విషయాలు పట్టించుకొని పనిచేయాలని మనసారా కోరుకుంటున్నా. Thank you so much.